అశోక్ ద రెండు శర్మిదా రెండు చెల్లిని కూడా వదిలిపెట్టలేదు ఇక్కడ నేను చెప్పేది కాబట్టి కొన్ని కేసులు ఉన్నాయి మీ మీద ఉన్నాయి కేసులు పెట్టిన వాళ్ళు ఒకసారి లేండి చూశారా అంటే సార్ కేసులు ఉన్నాయి అంటే రాజకీయ పోరాటం చేసిన వాళ్ళందరూ కేసులు పెట్టారు అంటే ఇంకెప్పటికీ బయట రాకూడదు అనుకున్నారు కానీ నేరుగా ప్రజలు ఆలోచించి అసెంబ్లీ పంపించారు దేశాలందరినీ మెజారిటీ మీరు చూశారు ఆనాటి పాలనలో మనందరూ బాధితున్నాయి అసెంబ్లీ నుండి అందరూ థ్యాంక్ యూ నెక్స్ట్ నారాయణ గారు చెప్పినట్టు ఇది నేను చెప్పింది వాళ్ళ పేర్లే ఎక్కువ టైం అవుతుంది చెప్పలేకపోయాను కానీ ఇంట్లో ఉంటే మన పెళ్ళిని పిలిచేవాళ్ళం కుటుంబ ఇప్పుడు కుటుంబ పరివారం అందరి పైన కేసులు పెట్టారు అందరి మీద అభివృద్ధి కాకుండా అందరి పైన కేసులు ఏ విధంగా హెరాల్ చేశారు ఈ రాష్ట్రంలో ఎవ్వరు వ్యాపారాలు చేయడానికి వీలు లేదు ఎవరు బయట రావడానికి వీలు లేదు ఎవరు మాట్లాడడానికి వీలు లేదు ఒకవేళ మీరు ఆస్తులు ఉంటే ఆస్తుల్లో కూడా వాటా ఇమ్మంటే ఇవ్వాల్సిందే ఇలాంటి భయంకరమైన పరిస్థితులు నారాయణ గారు అయితే కూతుర్లు పెట్టారు వాళ్ళ మిస్సెస్ పేరు పెట్టారు అందరినీ వదిలిపెట్టలేదు లేని వాళ్ళు చాలా మంది తక్కువ ఉన్నారు ఇక్కడ ఇరవై కేసులు ఉన్నాయి అల్లుల్ని కూతుర్ని భార్యని అందరినీ సిబిసిఐడి తీసుకొచ్చి ఎక్కడికక్కడ ఎన్క్వైరీ మీద ఎన్క్వైరీ ఎన్ని చేయాలో చేసే పరిస్థితికి వచ్చారు ఇప్పుడే ఒకరోజు చంద్రమోహన్ రెడ్డి గారు చెప్తున్నారు కేసులు లేని వాళ్ళు పుణ్యాత్ములు వాళ్ళకు బాగున్న ఎవరు ఎవరున్నర పైకి లేవు ఒకసారి చూపించడానికి కేసులు లేని వాళ్ళు అదృష్టవంతుల వాళ్ళు చూశా దేశ కేసులు లేని వాడు వీడు మాత్రం మెజారిటీ బాధితులు ఓకే థ్యాంక్ యూ అధ్యక్ష ఇది ఒక స్టడీ అధ్యక్ష అంగల్లు ఇది తంబలపల్లి నియోజకవర్గం పొంగునూరు రెండు ఇదో కే స్టడీ నేను ఈ రాష్ట్రంలో ఇరిగేషన్ ప్రాజెక్టు నిర్వీర్యం చేశారు